Hello everyone, welcome back to my channel. నేను మీ మనస్విని వెల్నెస్ కోచ్. సో ఈరోజు మీకు ఒక క్వశ్చన్ అండి, ఏంటంటే మనం ఎన్ని రోజులు హెల్తీగా ఉండాలి? సో ప్రతి ఒక్కరి ఆన్సర్ ఏంటి, మనం లైఫ్ లాంగ్ హెల్తీగా ఉండాలి అని అనుకుంటారు. సో ఇలా లైఫ్ లాంగ్ హెల్తీగా హ్యాపీగా ఉండడానికి ఈరోజు నేను మీకు కొన్ని టిప్స్ చెప్తున్నానండి. అవి మీరు మెయింటైన్ చేసుకోగలిగితే మీ లైఫ్ అంతా చాలా హెల్తీగా ఉంటారు. సో అందులో ఫస్ట్ వన్ ఏంటంటే ఎక్సర్సైజ్. మీరు మీ డైలీ లైఫ్లో అంటే ఒక రోజులో ఒక ట్వంటీ మినిట్స్ ఎక్సర్సైజ్ చేసుకోగలిగితే మీకు బాడీ అంతా చాలా యాక్టివ్గా ఉంటుందండి. And next one water. Water మీరు ట్వంటీ కేజెస్కి వన్ లీటర్ చొప్పున వాటర్ తీసుకోగలిగితే మీకు బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా మీకు సఫిషియంట్ వాటర్ అనేది దొరుకుతుందండి. బాడీలోని ఎక్కడ కూడా మీకు డిహైడ్రేషన్ అనేది జరగదు. And third one sleep. మీరు daily six to eight hours sleep అనేది మెయింటైన్ చేసుకోగలిగితే మార్నింగ్ వేకప్ బాగుంటుంది, లే లేచాక బద్ధకం కూడా అనిపించదండి. And fourth one diet, nutrition or మంచి భోజనం, లైక్ ఎక్కువ ఫ్యాట్ ఫ్యాటీ ఫుడ్స్ are ఎక్కువ కార్బోహైడ్రేట్స్ అలాంటివి కాకుండా మనం బ్యాలెన్స్డ్ మీల్, అంటే బ్యాలెన్స్డ్ మీల్ ఎలా ఉండాలంటే మనకి అందులో ఫ్యాట్స్, ఫైబరు, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్ ఇవన్నీ మెయింటైన్ అవ్వాలండి. అలా మీరు మీల్ ప్లేట్ కనుక కరెక్ట్ కరెక్ట్గా సెట్ చేసుకోగలిగితే మీకు మీరు తిన్న ఫుడ్ అనేది ప్రాపర్గా డైజెషన్ అయ్యి బాడీ హెల్తీగా అనిపిస్తుంది ఎప్పుడు. And fifth one positive mind set. మీరు ఇవన్నీ మెయింటైన్ చేసినా మీకు మైండ్ అనేది కరెక్ట్గా లేకుండా, I mean stress ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటే మీరు హెల్తీగా ఉండలేరండి. సో వీటితో పాటు పాజిటివ్ మైండ్ సెట్ ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ మీరు లైఫ్ లాంగ్ హెల్తీగా మెయింటైన్ చేసుకోగలిగితే మీరు లైఫ్ లాంగ్ హెల్తీగా ఉంటారు. సో మీకు ఇంకా ఎలాంటి టిప్స్ కావాలనుకుంటాం మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మీరు మమ్మల్ని వాట్సాప్లో మెసేజ్ చేయండి. And thank you so much.